స్కంద షష్ఠి రోజు ఇలా పూజలు చేయండి. ఇంట్లో సంతోషమే సంతోషం. హిందూ మతంలో జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష షష్ఠి నాడు శివుడు, పార్వతీదేవి ఆరవ కుమారుడైన స్కంద, కార్తికేయ ని ఆచారాలతో పూజిస్తారు. కొన్ని ప్రాంతాలలో ఈ తేదీని స్కంద షష్ఠిగా కూడా జరుపుకుంటారు. ఈ షష్ఠిని సూర్య భగవానుని పూజించే రోజుగా కూడా పరిగణిస్తారు. ఈ రోజున సూర్య భగవానుని ఆరాధించడం ద్వారా ప్రజలు వ్యాధుల నుంచి విముక్తి, ఆరోగ్యం, ఆనందం, శ్రేయస్సు పొందుతారు. సంతానం పొందాలనుకునేవారు ఈ రోజు షష్ఠి వ్రతాన్ని ఆచరిస్తారు. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష షష్ఠి తిథి జూన్ పదకొండు మంగళవారం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాలు గంటలకు ప్రారంభమై జూన్ పన్నెండు బుధవారం సాయంత్రం ఏడు గంటల పదిహేడు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. ఉదయతిథి ప్రకారం స్కంద షష్ఠి పండుగను జూన్ పన్నెండున మాత్రమే జరుపుకుంటారు. స్కంద షష్ఠి నాడు పూజలు ఇలా చేయండి. స్కంద షష్ఠి రోజున ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఉదయించే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి సూర్య మంత్రాన్ని జపించండి. గణేశుడిని, నవగ్రహాలను పూజించండి. స్కంద షష్ఠి రోజున కార్తికేయుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి షోడశోపచార పద్ధతిలో పూజించండి. స్కంద షష్ఠి రోజున కార్తికేయ స్వామికి వస్త్రాలు, ఆభరణాలు, సువాసనలు, పువ్వులు, ధూపం, దీపం, నైవేద్యం మొదలైన వాటిని సమర్పించండి. కార్తికేయ భగవానుని ప్రసన్నం చేసుకోవడానికి హారతి చేసి ఆయన చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత మీ కోరికలు నెరవేర్చమని ప్రార్థించండి. పూజ సమయంలో ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని జపించండి. కార్తికేయ భగవానుని హారతి పాడి నైవేద్యం సమర్పించండి. అనంతరం ప్రజలకు ప్రసాదం పంపిణీ చేయాలి. స్కంద షష్ఠి రోజున పేదలకు అవసరమైన వస్తువులను దానం చేయండి. ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. షష్ఠి వ్రతం సూర్యోదయం ప్రారంభమై మరుసటి రోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత ముగుస్తుంది. మీరు షష్ఠి వ్రతం పాటిస్తున్నట్లయితే ఈ రోజున పండ్లు తినండి. సూర్యాస్తమయం తర్వాత మాత్రమే ఆహారం తీసుకోండి. ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉన్నవారు షష్ఠి వ్రతాన్ని రోజుకు ఒక్కసారైనా ఆచరిస్తారు. షష్ఠి వ్రతాన్ని ఆచరించే వ్యక్తి ఆ రోజున కొన్ని సుగంధ ద్రవ్యాలు, మాంసాహారం, మద్యపానం తీసుకోకుండా ఉండాలి. స్కంద షష్ఠి అంటే కార్తికేయుడిని పూజించే రోజు. ఆయనను కార్తికేయ, సుబ్రహ్మణ్యం, స్కంద, కుమారస్వామి, కుమారన్ వంటి వివిధ పేర్లతో పిలుచుకునే హిందూ యుద్ధ దేవుడు. కార్తికేయుడు శివుడు, పార్వతి కుమారుడు, దేవ సైన్యానికి అధిపతి. షష్ఠిని పూజించి ఉపవాసం ఉండే వ్యక్తికి కార్తికేయ భగవానుడు ఉదారంగా ఆశీర్వాదం పొందాడని, అతని కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.